స్తుతిని స్వీకరించు. మరి అధికముగా నిన్ను స్తుతించగలిగే శక్తిని, ఆత్మ బలమును, ఆత్మ తీవ్రతను నాకు అనుగ్రహించు. ఈ చివరి దిన సభలో, ఈ స్తుతి ఆరాధనలో అధికమైన నీ మహిమతో, అధికమైన నీ ఆత్మ ప్రభావముతో నా మీదకి దిగిరాండి ప్రభు అని మనందరం కూడా ప్రభువుని వేడుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ నోర్లు తెరుద్దాం, నోర్లు తెరిచి స్తుతులు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం
ప్రతి ఒక్కరు నోర్లు తెరుద్దాం. దేవుడిచ్చిన ఇట్టి అవకాశాన్ని, ఇట్టి ధన్యతను ఎవరు ఎవరెవరు దుర్వినియోగం చేసుకోకుండా నోర్లు తెరిచి నోర్లు తెరిచి స్తుతులు చెల్లిద్దాం.
యేసయ్యా. హల్లెలూయా. యేసు స్వామి. హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ నోర్లు తెరుద్దాం. అందరూ అందరం దేవుడిచ్చిన ఈ సమయం చాలా ఉన్నతమైనది.
యేసయ్యా స్తోత్రం.
ఈ ఉన్నతమైన సమయాన్ని మనం వినియోగించుకుందాం.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతిలో శక్తి ఉన్నది. ఆయన నామమును ఉచ్చరిస్తూ ఉండగానే మన పరిస్థితులు, మన స్థితిగతులు మార్చబడతాయి, స్వస్థత కలుగుతుంది, ఎన్నో ఇబ్బందులు సరిచేయబడతాయి.
అయ్యా ఆమేన్.
ఆశగా వచ్చి ఉన్నావు ఈ సమయంలో. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, నీ అంతరంగమును ఆయన చూస్తూ ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
అందరం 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 చివరి రెండు నిమిషాలు ఎవరు వ్యక్తిగతంగా వారు నోర్లు తెరిచి స్తుతులు చెల్లించండి.
యేసయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నోర్లు తెరిచి స్తుతులు చెల్లించండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తుతి మహిమ, స్తుతి మహిమ,
హల్లెలూయా, హల్లెలూయా,
స్తోత్రం, స్తోత్రం.
స్తుతి మహిమ, స్తోత్రం,
హల్లెలూయా.
యేసయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఘనుడా,
యేసయ్యా స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
గొప్పవాడా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడు అయిన దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యేసు, మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
సహాయకుడా స్తోత్రము, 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 స్తోత్రం. అయ్యా మీకే స్తోత్రములు, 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 స్తోత్రములు. మా విమోచకుడా స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ నోరు తెరవాలి, అందరూ నోరు తెరవాలి, నోరు తెరవాలి,
నజరేయుడవై నడిపించువాడా మీకే స్తోత్రములు, స్తోత్రములు,
స్తోత్రం.
నోర్లు తెరిచి స్తుతులు చెల్లించాలి.
స్తోత్రములు. మమ్మల్ని
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
విడిపించువాడా మీకే స్తోత్రములు, స్తోత్రములు నాయనా.
యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
మా చేయి పట్టి పైకి లేవనెత్తే సహాయకుడా స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా, స్తోత్రం అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువా.
ఈ మాటలు అందరూ కలిసి నాతో చెప్తారా? నేను చెప్పే ఈ మాటలు అందరూ కలిసి నాతో చెప్పండి.
హల్లెలూయా.
నజరేయుడా, నిజదేవుడా, సహాయకుడవై
నిజ దేవుడా,
సహాయకుడవై నాతో ఉన్నవాడా,
నాతో ఉన్నవాడా, నజరేయుడా,
నజరేయుడా,
నజరేయుడా, నిజదేవుడా,
నిజదేవుడా, సహాయకుడవై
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 నాతో ఉన్నవాడా.
నాతో ఉన్నవాడు.
నాతో ఉన్నవాడు,
బిగ్గరగా అందరం కలిసి చెప్తామా? నజరేయుడా, నిజదేవుడా,
నజరేయుడా, నిజదేవుడా,
నిజదేవుడా,
సహాయకుడవై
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 నాతో ఉన్నవాడా.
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 ఈ మాటలు అందరు కలిసి పాడదాం. ఎందుకంటే నీకెంత ఆస్తి ఉన్నా, ధనం ఉన్నా, ఆరోగ్యం ఉన్నా, ఎన్ని ఉన్నా కానీ ఈ లోకంలో దేవుని సహాయం లేకపోతే మన జీవితం వ్యర్థమే.
స్తోత్రం.
అలాంటి సహాయాన్ని ఈ రాత్రికాల సమయంలో మనం పొందుకున్న దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. అందరు కలిసి ఈ మాటలు నాతో పాటు కలిసి పాడండి.
నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై నాతో ఉన్నవాడా. నాతో కలిసి పాడండి. నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై నాతో ఉన్నవాడా. ఇప్పుడు మీరు పాడండి. నా
పాడదాం, కలిసి పాడదాం, నోరు తెరిచి పాడదాం.
సహాయకుడవై నాతో ఉన్నవాడా. మరి ఒకసారి అందరు కలిసి. నజరేయుడా నా నిజ దేవుడా సహాయ. ఈ మాటలు చెప్తూ ఉండగానే ఆయన సహాయం నీకు అందుతుంది. అందరు కలిసి. నజరేయుడా నా నిజ దేవుడా,
సహాయకుడవై నాతో ఉన్నవాడా, నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై నాతో ఉన్నవాడా.
మరి ఒక్కసారి.
నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై నాతో ఉన్నవాడా.
ఇంకొకసారి.
నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై నాతో ఉన్నవాడా.
సహాయక
విమోచక నజరేయుడా నిజ దేవుడా, సహాయక విమోచక నజరేయుడా నిజ దేవుడా, నడిపించినావు నీ కృపతో, నడిపించినావు నీ కృపతో, కాపాడినావు ఇంతవరకు, కాపాడినావు ఇంతవరకు.
అందరు కలిసి
నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై నాతో ఉన్నవాడా. నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై నాతో ఉన్నవాడా.
చప్పట్లు కొడదాం.
స్తోత్రం, హల్లెలూయా.
నజరేయుడా స్తోత్రమయ్యా, నిజమైన దేవుడవు నీవేనయ్యా.
పరిశుద్ధాత్మ దేవా. ఎస్, హల్లెలూయా.
ఈ లోకములో అబద్ధమైనటువంటి నాయన దేవతలు ఎన్నో ఉన్నాయి నాయన, మా నిజమైన దేవుడవు నీవే తండ్రి.
జీసస్.
కష్టాలలో
కన్నీళ్ళలో కృంగిన వేళలో, యేసయ్యా, కష్టాలలో కన్నీళ్ళలో నేను కృంగిన వేళలో నా దరి
నేను ఆయన నీ కన్నీటిని ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేయబోచున్నాడు. నువ్వు కృంగిన సమయంలో ఆయన నీకు తోడుగా ఉండబోచున్నాడు.
ఆదరించిన దయామయా స్తోత్రము.
Thank you Lord.
నాదరి చేరి ఆదరించిన దయామయా స్తోత్రము.
అందరు కలిసి పాడదామా?
నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై నాతో ఉన్నవాడా.
హల్లెలూయా. అందరూ కలిసి హల్లెలూయా స్వరం ఎత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రం తెలియదు.
నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై నాతో ఉన్నవాడా. సహాయక విమోచక నజరేయుడా నిజ దేవుడా, సహాయక విమోచక నజరేయుడా నిజ దేవుడా.
యేసయ్యా. హల్లెలూయా. స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా.
స్తోత్రం నాయనా.
ఈ రాత్రి దేవుడు నీకు సహాయకుడుగా, విమోచకుడుగా, నీ పక్షముగా బలమైన కార్యములు జరిగించడానికి అతి శ్రేష్టమైన సమయములోనికి ప్రభువారి సమయంలో దిగి వస్తున్నాడు. హల్లెలూయా.
ఒంటరిగా
నేనుండగా తోడు ఎవరు లేకుండగా,
ఒంటరిగా మనముండగా
ఒంటరిగా నేనుండగా తోడు ఎవరు లేకుండగా నేనున్నానని అభయమిచ్చిన ఇమ్మానుయేలు స్తోత్రము.
నువ్వు ఒంటరిగా ఉన్నానని అనుకుంటున్నావు, కానీ దేవాది దేవుడు, బలమైన దేవుడు నీతో ఉన్నాడు.
నేనున్నానని అభయమిచ్చిన ఇమ్మానుయేలు స్తోత్రము. అందరం నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై నాతో ఉన్నవాడా.
అందరు స్వరమెత్తి ఏకీభవించి గట్టిగా చప్పట్లు కొడుతూ బిగ్గరగా పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు.
నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై నాతో ఉన్నవాడా.
గ్లోరీ. హల్లెలూయా. జీసస్.
నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై నాతో ఉన్నవాడా.
తగిన ఫలం
ఫలింపా ఆత్మవర్షము కురిపించినావు, తగిన ఫలం ఫలింపా ఆత్మవర్షము కురిపించినావు. అంతట నీ వెలుగు ప్రసురింపా
వరము నొసగినావు, అంతటా నీ వెలుగు ప్రచురింప ఆత్మవరము నొసగినావు.
అందరూ కలిసి
నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై మాతో ఉన్నవాడా.
అందరూ కూడా చప్పట్లు కొడదాం. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా,
నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై మాతో ఉన్నవాడా. నజరేయుడా నా నిజ దేవుడా, సహాయకుడవై మాతో ఉన్నవాడా.
గ్లోరీ. ఆరాధన ఆరాధన ఆరాధనా నీకే ఆరాధన,
ఆరాధన ఆరాధన ఆరాధనా నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన ఆరాధనా నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన ఆరాధనా నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన ఆరాధనా నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన ఆరాధనా నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన ఆరాధనా నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన ఆరాధనా నీకే ఆరాధన,
గ్లోరీ, హల్లెలూయా, జీసస్, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవా, సర్వోన్నతుడా, glory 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 glory, hallelujah, Jesus, glory, hallelujah.
ఆరాధన ఆరాధన ఆరాధనా నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన ఆరాధనా నీకే ఆరాధన.
ఆరాధన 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 ఆరాధనా నీకే ఆరాధన.
సహాయక విమోచక
యేసయ్యా.
నజరేయుడా నిజ దేవుడా. Thank you lord. మాకు సహాయకుడు అయి ఉన్న దేవా నీకు వందనములు ప్రభువా. నిత్యము మాతో ఉన్నవాడా మీకు వందనములు ప్రభువా. ఒంటరిగా ఉన్న సమయంలో మాకు తోడుగా ఉన్నవాడా మీకు వందనములు ప్రభువా. Thank you Lord, thank you my thank you my Lord. అందరం మధ్య కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసుకున్న ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహాపరిశుద్ధ జీవాధిపతి జీవముల దేవా మీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభు. గడిచిన రెండు దినాల సభలు మీరు ముద్ర వేసినారు, జయకరంగా మీరు జరిగించినారు ప్రభు. ఈ మూడో దిన సభను మీరు ముద్ర వేయండి ప్రభు. పాటలు మీరు మహిమ పొందినారు, ఆరాధన క్రమం మీకు మాత్రం ఘనత పొంది ఉన్నది ప్రభు. ఈ సమయంలో సమయంలోకి మీరు రాబోతున్నాం ప్రభు. ఈ ప్రదేశంలో ఈ ప్రాంతం.